మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జీవితం ఒక్క క్షణంలో మారుతుంది అంటారు, కానీ ఆ మార్పు వెనుక ఎంత బాధ, మౌనం ఉంటుందో ఈ కథ చెబుతుంది. పట్టుమని ఐదేళ్ళు నిండకుండానే తల్లిదండ్రులను కోల్పోయి ఆదరణను, ఒక భరోసాను కోల్పోయిన ఈ చిన్నారులను ఒక మానవతామూర్తి, గ్రామానికి చెందిన రమేష్ అనే మానవతామూర్తి ఆపన్నహస్తం అందించగా ఎంతోమంది మానవతామూర్తులు సమాజంలో ఉన్న వారంతా కూడా తలా చేయి వేసి వీళ్ళని హక్కున చేర్చుకున్న పరిస్థితి ఉంది. ఇదే కోవలోని లండన్ నుంచి వేల మైళ్ళ దూరం ప్రయాణించి ఈ చిన్నారులను కలుసుకోవాలి, ఈ చిన్నారులకు తన వంతు సాయం చేయాలనే ఉద్దేశంతో ప్రవాస భారతీయుడు కిరణ్ కుమార్ అయితే ఈరోజు ఆ ఇద్దరు చిన్న పిల్ల పిల్లలను కూడా కలిసిన పరిస్థితి ఉంది. ఆత్మకూరు మండలం గట్టికల్లు సంబంధించిన సాయి శివలను కథను సుమన్ టీవీలో చూసిన కిరణ్ కుమార్ మనసు చెలించి వాళ్ళని కలవడానికి వచ్చారు. కొంత ఆర్థిక సహాయం చేశారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా వాళ్ళకి కావాల్సిన ఎటువంటి సహాయమైనా నేను చేయడానికి సిద్ధమని కూడా భరోసా ఇచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం కిరణ్ కుమార్తో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఎట్లా ఈ పిల్లల విషయం ఎలా తెలుసుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సుమన్ టీవీ ద్వారా నా మిత్రుడు, నా ఆత్మీయ స్నేహితుడు నిరంజన్ అన్న ఒకరోజు మాట్లాడుతున్న సందర్భంలో ఈ చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయినటువంటి ఈ భావి భవిష్యత్ వారసుల పరిస్థితిని నాకు వివరించడం జరిగింది. వివరించిన వెంటనే నేను నా ఫౌండేషన్ DKR FOUNDATION ద్వారా ఆర్థిక సహాయాన్ని ఖచ్చితంగా అందిస్తానని మాట ఇచ్చాను. ఇచ్చిన మాట ప్రకారం నేను రెండు రోజుల క్రితం ఇండియాకు రావడం జరిగింది. నల్గొండలోనే ఇక్కడే ఉన్న సిచ్యువేషన్లో ఈరోజు ఈ ఇద్దరు చిన్నారులకు, శివ సాయిలకు నా వంతు ఆర్థిక సహాయాన్ని నా మిత్రుడు సీనియర్ జర్నలిస్ట్ నిరంజన్ అన్న సుమన్ టీవీ ద్వారా అందించడం జరిగింది. భవిష్యత్తులో వీరి చదువుకి డ్రెస్సెస్కి కావచ్చు, షూస్కి కావచ్చు, ఫీజుల విషయంలో కావచ్చు, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా వీళ్ళ భవిష్యత్ అవసరాలకు, చదువు అవసరాలకు నేను ఆర్థిక సహాయాన్ని అందిస్తానని, వీళ్లకు కావలసినటువంటి ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని నేను ఇస్తానని సుమన్ టీవీ ద్వారా మాటిస్తున్నాను. సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి రమేష్ బ్రదర్కి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. సుమన్ టీవీకి మరొక్కసారి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ఇంకా ఎంతోమందిని మీరు వీళ్ళకి సాయం చేయాల్సిన చైతన్యం మీద తీసుకురావాల్సి ఉంది. మీ ప్రవాస భారతీయులు కావచ్చు, మీ ఇంకా మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ముఖ్యంగా రమేష్ ఒక మానవతా వాదాన్ని ఎలా చూస్తారు మీరు?
నేను పేదరికం తెలిసిన వ్యక్తిగా, ఆర్థిక సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఈ వ్యక్తి చేస్తున్నటువంటి కృషి గొప్పది. ఆ పేదరికం, ఆ డబ్బు విలువ తెలిసిన వ్యక్తిగా తను చేస్తున్న సహాయ సహకారాలు చూసి నా మనసు కూడా చాలా చలించడం జరిగింది. అందుకనే తక్షణం మీ ద్వారా నేను ఆ వీడియో చూసిన వెంటనే మీ ద్వారా ప్రకటించడం జరిగింది. సో మీరు చెప్పినట్టు ప్రవాస భారతీయునిగా ఇప్పుడు ఈ వీడియో తర్వాత నా స్నేహితులకు నేను దీన్ని షేర్ చేయడం, అలాగే దీంతో డిస్కస్ కూడా చేస్తాను. నా ఫౌండేషన్తోనే కాకుండా నా మిత్రుల సహకారంతో కూడా నేను ఈ పిల్లలకి, ఈ సోదరులకి, ఈ చిన్నారి సోదరులకి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తానని మాటిస్తున్నాను సుమన్ టీవీ ద్వారా.
ఇప్పటికే చాలా చాలామందికి చాలామంది నిరుపేదలకు కావచ్చు, అభాగ్యులకు కావచ్చు, చాలా వరకు మీరు సహాయం చేసిన పరిస్థితి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ చూస్తూ ఉన్నాం మేము. సో ఇంకా అంటే సొంత ఊరిని కానీ, పుట్టిన వాళ్ళని కానీ, సొంత దేశాన్ని కూడా పట్టించుకొని పట్టించుకొని చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఏం సందేశం ఇస్తారు మీరు ఇటువంటి వాళ్ళని చూసి?
మనం ఒక పది మందికి సహాయం చేస్తే ఆ దేవుడు మీకు వంద రెట్లు సహాయం చేస్తాడని నమ్మే కష్టపడి పైకి వచ్చి ఈ స్థాయిలో ఉన్న వ్యక్తిగా నేను చెప్తున్నాను. ఇలాంటి పేద పిల్లలకు సహాయం చేస్తే ఆ దేవుడు మనకి వంద రెట్లు సహాయం తిరిగి చేస్తాడు. అలాగే భవిష్యత్తులో ఈ ఈ పిల్లలు ఇంకొక నలుగురు పిల్లలకు హెల్ప్ చేసే వాళ్ళు అవుతారు. వాళ్ళకు మనం మంచి భవిష్యత్తు ఇచ్చిన గొప్ప వ్యక్తులంగా ఉంటాం. భవిష్యత్తు మొత్తం వాళ్ళు మనల్ని ఒక సోదర భావంతో, ఒక మానవత్వంతో చూసే వ్యక్తులుగా మిగిలిపోతాం. సేవలోనే ఆత్మసంతృప్తి, సేవను బలంగా నమ్మే వ్యక్తిని. సో మనం సంపాదించిన దాంట్లో కొద్దిగా వాళ్ళకి, పేదవాళ్ళకి సహాయం చేస్తే అందులో గొప్ప మానవత్వం ఉందని నమ్ముతాను.
Thank you Kiran గారు. ఇది కిరణ్ గారు చెప్తా ఉన్నారు, సేవలోనే మానవత్వాన్ని వెతుక్కుంటాను. సో అందుకే తాను సంపాదించే కొద్దిపాటి డబ్బుల్లో వీళ్ళకు అభాగ్యులకు సహాయం చేశాను, అందులోనే ఈ సాయి శివలకు కూడా సేవ చేశాను. ఈ సేవ, ఈ సహాయం అనేది నాకు ఇప్పటితో ఆగిపోతూ భవిష్యత్తులో కూడా వారు పెరిగి ఒక ఉపాధి ఉపాధి సొంతంగా ఉపాధి లభించేంత వరకు కూడా తన సహాయం అందిస్తానని కూడా కిరణ్ కుమార్ చెప్తున్నారు. మరోవైపు రమేష్ని కూడా, ఈ సాయి తేజలను చేరదీసిన రమేష్ను కూడా వారు కొనియాడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే చాలామంది మానవతావాదులు ముందుకు వచ్చి ఈ సాయి తేజలకు సాయం అందించారు. భవిష్యత్ ఇంకా వాళ్ళ భవిష్యత్తులో ఇంకా చాలా అవసరాలు ఉంటాయి. సో వాళ్లకు ఇంకా ఇంకా సహాయం చేయాలని కూడా సుమన్ టీవీ పక్షాన వేడుకుంటున్నాం.